ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. సింహరాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. వారు జీవితంలో మీరు ఉన్నత స్థాయిని చేరుకోవడానికి మీకు తోడుగా ఉండి మిమ్మల్ని గొప్పవారిని చేస్తారు. అయితే ఆ వ్యక్తి ఎవరు? వారిని మీరు ఎలా కనుగొనాలి? వారి వల్ల మీ జీవితం ఎలా మలుపు తిరుగుతుంది? మీరు ఉత్తమ ఫలితాల కోసం ఏ దేవతారాధన చేయాలి అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే వీడియో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ పై ట్యాప్ చేయండి. అప్పుడు మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. మీరు చేసే ప్రతి లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకెంతో ఎంకరేజింగ్గాను సపోర్టింగ్గాను ఉంటుంది. ఇక వీడియోలో చూసుకున్నట్లయితే ఈ రాశికి అధిపతి సూర్యుడు. రాశి చక్రంలో సింహరాశి ఐదవ రాశి. ముఖ ఒకటి రెండు మూడు నాలుగు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు, ఉత్తర ఒకటవ పాదములు సింహరాశిలోనికి వస్తాయి. సింహరాశి వారు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుని ఆ లక్ష్య సాధన కోసం ఎంత దూరమైనా వెళతారు, ఎంత కష్టమైనా పడతారు. ఏదేమైనా తలపెట్టిన పని పూర్తి చేసి తీరుతారు. మధ్యలో వదిలేసే మనస్తత్వం వీరికి లేదు. వీరికి జాలి, దయా, కరుణ చాలా ఎక్కువ. వీరు వారి వ్యక్తిగత విషయాలను ఎవరితోనూ షేర్ చేసుకోవడానికి ఇష్టపడరు. ఏ సందర్భంలోనైనా ఇతరుల ప్రలోభాలకు లొంగరు. శత్రువులు ఎత్తులకు పై ఎత్తులు వేసి వారి అంచనాలను తారుమారు చేయడంలో వీరికి వీరే సాటి. ఈ రాశిలో పుట్టిన వ్యక్తులు ఎక్కడ ఉన్నా తమ మార్కు చూపించడంలో విజయం సాధిస్తారు. ముఖ్యంగా వీరు ఎత్తైన ప్రదేశాల్లో సాహసోపేతమైన ప్రయాణాలు చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తారు. వీరు స్నేహానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. బీదవారికి సహాయం చేసేందుకు ఎప్పుడూ ముందుంటారు. వీరికి చాలా త్వరగా కోపం వచ్చేస్తుంది. కుటుంబం పట్ల చాలా బాధ్యత ఉంటారు. వీరు సమాజానికి ఏదైనా చేయాలని, తమదైన శైలిలో గుర్తింపు సంపాదించాలని తాపత్రయపడుతూ ఉంటారు. వీరికి సౌకర్యవంతమైన జీవితాన్ని గడపాలి అని మనసులో కోరుకుంటూ ఉంటారు. వీరికి మాటలపై కంట్రోల్ ఉండదు. మాట అనేసి తర్వాత ఫీల్ అవుతూ ఉంటారు. ఈ కారణంగా వీరు చిక్కులో పడుతూ ఉంటారు. మీరు ఎలాంటి పరిస్థితుల్లో అయినా వీరి సత్తా చాటుతారు. వీరికి మొండితనం చాలా ఎక్కువ. వీరు మంచి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అందరినీ ముందుండి విజయపదంలో నడిపించడంలో వీరికి వేరే సాటి. వీరు పోటీతత్వాన్ని ఇష్టపడతారు. ఎవరైనా వీరికి పోటీగా వస్తుంటే ఇంకా ఉత్సాహంగా వారిని అధిగమించడానికి సన్నాహాలు చేసుకుంటారు. వీరు ఆత్మవిశ్వాసంతో ఏదైనా సాధించగలను, ఎలాంటి సిచ్యువేషన్లోనైనా అనే పాజిటివ్ ఎనర్జీతో ముందుకు దూసుకెళతారు. వీరి చుట్టూ ఉన్న వారంతా హ్యాపీగా ఉంటారు. వీరందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తారు. వీరి హ్యాబిట్స్, వీరి మాట తీరు, వీరి వర్కింగ్ స్టైల్ ఎదుటివారు ఇష్టపడేలా చేస్తాయి. ఈ రాశివారు క్రమశిక్షణకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఏ పనైనా క్రమశిక్షణతో చేస్తే దేనినైనా సాధించవచ్చు అనే సిద్ధాంతాన్ని బలంగా నమ్ముతారు. ఎంత ఉన్నత స్థాయికి చేరుకున్నా ఇంకా ఏదో సాధించాలి అనే తపనతోనే కష్టపడతారు. ఏదో సాధించాలనే ఆశతో సుఖ సంతోషాల గురించి ఆలోచించరు.
వ్యక్తిగత విషయాలకు అధిక ప్రాధాన్యం ఇస్తారు. కుటుంబ గౌరవానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. వీరి కుల మతాలకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో అలాగే ఇతరుల కుల మతాలను కూడా అంతే గౌరవిస్తారు. దాన ధర్మాలను గుప్తముగా చేయడానికి ఇష్టపడతారు. వీరి ప్రవర్తన తీరు కఠినంగా ఉంటుంది. వీరి సహచరులు, సేవక సిబ్బంది చేత ఆలస్యమైన ఆ పని కంప్లీట్ అయ్యేదాకా చేయించి తీరుతారు. వీరు ఎవరికైనా వారంతట వారే ప్రేమతోనూ ఇష్టంతోనూ కట్టుబడి ఉంటారు తప్ప వీరిని ఎవరూ బలవంతంగా ఉంచలేరు. ఏ పనినైనా చేయించలేరు. వీరు నమ్మిన విషయాలను వీరు మాత్రం నమ్మితే చాలు అనుకుంటారు. వేరే వాళ్ళని నమ్మించాలి అనుకోరు. వీరు ఏదైనా విషయానికి సంబంధించి ఇది జరుగుతుంది అని అంచనా వేస్తే అది వంద శాతం జరిగి తీరుతుంది. బంధువులు, స్నేహితులలో ఉన్న కొంతమంది స్త్రీల వలన ఆర్థికంగా నష్టపోతారు. వృత్తి ఉద్యోగాల రీత్యా అర్హత లేని వాళ్ళని ఆశ్రయించవలసి వస్తుంది. రాజకీయ రంగంలో కెరియర్ స్టార్ట్ చేసి తొలి దశలోనే ఉన్నత పదవిని అధిరోహిస్తారు. సాధారణ జీవితం గడిపేటప్పుడు ఉన్నత వర్గం వారిని దూరం పెడతారు. అలాగే ఉన్నత స్థాయికి చేరుకున్నాక సామాన్యులను పట్టించుకోవడం మానేస్తారు. వీరి పై అధికారులు వీరి సహాయం తీసుకుని కొంతమంది బలవంతులను తయారు చేసి వీరికే పోటీగా నిలబెడతారు. ఎంతో ఇష్టపడి కొనుగోలు చేసిన ఆస్తులు వివాదాల్లో చిక్కుకుంటాయి. అన్నదమ్ములు వదిలి వేసిన బాధ్యతలన్నీ వీరి భుజాలపై పడతాయి. కష్టపడి బాధ్యతలను నెరవేర్చిన తర్వాత కుటుంబ సభ్యులు కోరి సమస్యలు తెచ్చిపెడతారు. ఒక్కోసారి వీరి ఆలోచనలు మంచివైనా వాటిని ఆచరణలో పెట్టడం కష్టమని భావిస్తారు. సింహరాశి వారు అలంకారం చేసుకోవడానికి చాలా ఇష్టాన్ని చూపిస్తారు. స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా అద్దాన్ని వదలక ఎక్కువ సమయం అలంకారానికి సంబంధించిన పనులకు యూజ్ చేస్తారు. వీరి అందానికి అందరూ చాలా తక్కువ ఆకర్షితులవుతారు. వీరితో టైం స్పెండ్ చేయాలని, వీరితో ఉంటే టైం ఏం తెలీదని వీరు ఫీల్ అవుతూ ఉంటారు. వీరు నమ్మిన వారికి ఎప్పుడూ తోడుగా ఉంటారు. వాళ్ళకి అవసరమైనప్పుడు సలహాలు, సూచనలు ఇవ్వడంతో పాటు ఆర్థికంగా కూడా హెల్ప్ చేస్తారు. ఏ మనస్తత్వం కారణంగా వీరి చుట్టూ ఉన్న వారంతా వీరిని ఇష్టపడతారు. వీరి ఆలోచనలు ఆధునికంగా, అలాగే కొన్ని సందర్భాలలో సంప్రదాయబద్ధంగా కూడా ఉంటాయి. అందరూ వీరి ఆలోచనలో చోటు సాధించుకోవాలని ఆరాటపడుతుంటారు. ఇలా మీతో ఉంటూ మిమ్మల్ని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి ఈ విషయాన్ని మీతో చెప్పడానికి ధైర్యం లేక మీ మీదున్న ప్రేమని, ఇష్టాన్ని, అభిమానాన్ని చెప్పలేకపోతున్నారు. నిత్యం వీరు మీ ప్రతి సందర్భంలోనూ మీతోనే ఉంటూ మీ అన్ని విషయాలలో సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. వీరు మీ సన్నిహితులతో, మీ చుట్టూ పక్కవాళ్ళు, మీ బంధువులు, మీతో పాటు పనిచేసే మీ తోటి ఉద్యోగులు కావచ్చు. వారు మిమ్మల్ని ఇష్టపడుతున్న విషయం మీకు చెప్పరు. వేరే ఎవరితోనూ కూడా షేర్ చేసుకోరు. రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడుతూ మీకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తూ మీకోసం ఆ భగవంతుని కోరుకుంటారు. మీరు మీ జీవితంలో ఉండడం వల్ల మీకు శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. మీకు చేస్తున్న ఉద్యోగంలో ఇబ్బంది పడుతున్నారని మీకు మంచి జాబ్ కోసం వీరు సర్చ్ చేస్తూ ఉంటారు. వీరి లైఫ్ని ఎలా అయినా సెటిల్ చేయాలి, లైఫ్లో ఏ కష్టం రాకుండా చూసుకోవాలని ఎప్పుడూ ఆలోచన వహిస్తూ ఉంటారు. వ్యాపారం చేస్తున్న వారిలో వారి వ్యాపారం డల్గా ఉంటే వినియోగదారులను ఆకట్టుకునేలా మార్పులు చేయాలని వీరు అనుకున్నప్పుడు మీకు సలహాలు, సూచనలు ఇస్తూ దగ్గరుండి మిమ్మల్ని గైడ్ చేస్తూ ముందుకు నడిపిస్తారు.
ఒకవేళ మీరు పెళ్లి కాని అమ్మాయిలు, అబ్బాయిలు అయితే వారు మీ ఆపోజిట్ జెండర్ వారై ఉంటారు. వారిని మీరు ఎవరో తెలుసుకుని పెళ్లి చేసుకుంటే మీకన్నా అదృష్టవంతులు ఎవరూ ఉండరు. జాగ్రత్తగా అన్ని విషయాలను పరిశీలిస్తూ వారు ఎవరో తెలుసుకోండి. ఒకరు మనతో ప్రవర్తించే తీరును బట్టి వారు మనల్ని ప్రేమిస్తున్నారా, ద్వేషిస్తున్నారా, కేవలం స్నేహపూర్వకంగానే ఉన్నారా అని తెలుసుకోవడం అంత కష్టమేమీ కాదు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆ వ్యక్తిని కనిపెట్టి ఎటువంటి దాపరికం, కల్మషం లేని ఆ వ్యక్తితో లిమిటేషన్స్ లేని ప్రేమను ఆస్వాదించండి. మీ లైఫ్లో సక్సెస్ఫుల్గా ముందుకు దూసుకెళ్ళండి. వారు మీ జీవితంలోకి రావడం వల్ల మీకు మంచి ఫలితాలే తప్ప చెడు జరిగే అవకాశమే లేదు. వారు మీకు ఇబ్బంది కలిగించేలా, మిమ్మల్ని బాధ పెట్టేలా ఏమి చేయడానికి ఇష్టపడరు. వారితో మీరు బంధాన్ని ఏర్పరచుకుంటే మీ లైఫ్ చాలా సంతోషంగా ఉంటుంది. వారు మీకోసం ఆలోచిస్తూ నిరంతరం మీకోసం కష్టపడుతూ ఉంటారు. వారిని మీరు కూడా అంతే ప్రేమగా చూసుకోవడం స్టార్ట్ చేయండి. వారిని ఇబ్బంది పెట్టకండి, వారిని నిర్లక్ష్యం చేయకండి. మిమ్మల్ని ఇష్టపడే వారితో పాటు మిమ్మల్ని ద్వేషించే వారు కూడా ఉన్నారు. వీరు మీ చుట్టూనే ఉంటూ మీరు హ్యాపీగా ఉంటే చూడలేకపోవడం, మీ ఎదుగుదలను చూసి ఓర్వలేక మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టాలా అని ట్రై చేస్తూ ఉంటారు. మిమ్మల్ని నాశనం చేయడం కోసం మీ శత్రువులతో కలిసి పన్నాగాలు పన్నుతూ ఉంటారు. వీరు ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తలు పాటిస్తారు. టైంకి వ్యాయామం, పౌష్టికాహారం, సరైన నిద్ర ఉండేలా చూసుకుంటారు. వీరికి దీర్ఘకాలం నుండి శిరోవేదన, కీళ్ల నొప్పులు బాధిస్తాయి. కానీ వీరు వీటిని లెక్క చేయకుండా అన్నింటినీ తట్టుకుని నిలబడతారు. శివార్చన, ఆంజనేయార్చన మేలు చేస్తుంది. ఆ శివుడిని ప్రార్థించి మీకు మిత్రులు ఎవరో, శత్రువులు ఎవరో తెలుసుకునే జ్ఞానాన్ని ఇవ్వమని కోరుకోండి. ఆ శివుడు మిమ్మల్ని అనుగ్రహించి మీకు మంచి ఫలితాలను అందిస్తారు. ఎప్పటి నుంచో వాయిదా పడుతూ వస్తున్న తీర్థయాత్ర ప్రయాణాలు చేస్తారు. ఆ ప్రయాణ అనంతరం మీ లైఫ్ చేంజ్ అవుతుంది. ఇష్టదైవాన్ని సందర్శించుకోవడం వల్ల మీకు మానసిక సంతోషం కలుగుతుంది. లక్ష్మీ అష్టోత్తర నామాలు, విష్ణు సహస్ర నామాల పఠనం వలన మీకు మానసిక ఉల్లాసంతో లైఫ్లో హ్యాపీగా ముందుకు సాగడం మొదలు పెడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.